Let's go.
అందరికీ మన అగ్రి అన్వేషణ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. బ్యాక్గ్రౌండ్లో వస్తున్న శబ్దాలకి ఇబ్బంది పడకండి. అవి కొన్ని పొలంలో ఉన్నప్పుడు ఈ వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. నేను ఈరోజు గుర్తించిన అంశం ఏమిటంటే, రైతులు పొలంలో విత్తనాలు వేసే ముందు మొదటగా ఈ గట్ల మీద ఉన్న గడ్డి అవన్నీ తీసేస్తూ ఉంటారు. తర్వాత పొలం చుట్టూ ఏమన్నా కంప చెట్లు ఉన్నా అవన్నీ తీసేస్తూ ఉంటారు. అవన్నీ ఎందుకు చేస్తారంటే, మనం ఏవైతే పురుగులు మన పంటలో పడతాయో అవే పురుగులు మనం గడ్డి మందు కొట్టినప్పుడు కానీ పురుగు మందు కొట్టినప్పుడు కానీ మన పొలం నుంచి మన గట్ల మీద ఉన్న గడ్డి మీద కంప చెట్ల మీద వచ్చేస్తాయి. అలా వచ్చినప్పుడు మన గడ్డి మందు కానీ పురుగు మందు ఎఫెక్ట్ తగ్గినప్పుడు మళ్ళీ ఈ గట్ల మీద ఉన్న కంప చెట్లు గడ్డి నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ పొలంలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అలా ఇక్కడ నుంచి గడ్డి మీద, గడ్డి మీద నుంచి పొలంలోకి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి రైతులు ఏదైనా పొలంలో పంట వేసేటప్పుడు మొదటగా తన మొత్తం గట్లని క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి.